మీ దాంట్లో ఇప్పుడు అన్నకు పెళ్లి కాకుండా తమ్ముడు పెళ్లి చేసుకోవడం అనేది ఎట్లా యాక్సెప్ట్ చేసారు కులం?
అది యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు యాక్సెప్ట్ చేయలే అంటే ఏముంటది, ఇప్పుడు స్టోరీ అయిపోయింది అది ఆల్రెడీ. వీళ్ళ ఫ్యామిలీకి తెలియకుండా మా ఫ్యామిలీకి తెలియకుండా వెళ్ళిపోయినాం, పెళ్లి చేసేసుకున్నాం, అయిపోయింది.
ఓహో, లేచిపోయి పెళ్లి చేసుకున్నారా?
అవును.
ఓకే.
చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఇక వాళ్ళు ఏం చేస్తారు, మెడల పుస్తలు తాడు కట్టినాం ఆల్రెడీ అయిపోయింది. ఇక వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు ఉన్నారు, మా మమ్మీ డాడీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వద్దన్నారు, మా వాళ్ళు వద్దన్నారు. అయినా కానీ అది పోలీస్ స్టేషన్ యాక్సెప్ట్ చేయరు కదా పోలీసు వాళ్ళు.
ఓకే. ఏ ధైర్యంతో వెళ్ళిపోయినావు మా అమ్మాయి ఆయన నమ్మి, మంచోడా చెడ్డోడా తెలియకుండా?
4 years journey నమ్మినా కాబట్టి పోయినా పెళ్లి చేసుకున్నా.
అంటే ఒకటి ఈ విషయంలో నేను పెద్ద అంటే హైప్ చేయలేను, ఎందుకంటే ఇంట్లో పెద్దదానివి, ప్రతి పేరెంట్స్కి ఏముంటది, నా బిడ్డ పెళ్ళి ఇట్లా చేయాలి. ఒకతే బిడ్డవా ఇంకున్నారా?
ఒక్కదాన్ని.
ఒక్కదానివే కదా ఉంటది. అంటే నీకు ఈయననే ఇంపార్టెంట్, అంటే మంచిగా చూసుకుంటున్నాడు కాబట్టి ఓకే, మంచిగా ఉంటున్నారు కాబట్టి ఓకే, అంటే నెగిటివ్ నేనేమనట్లేదు. కాకపోతే ఫ్యామిలీతో ఒకసారి డిస్కస్ చేస్తే బాగుండేది కదా, నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా, మేబీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఇంట్లో తెలిసినాక కూడా చెప్పినా కానీ యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయలేనందుకు నేను డాడీ మమ్మీ వాళ్ళందరితో వద్దన్నారు.
ఎవరితో మాట్లాడినావు ఫస్ట్? ఏమన్నారు వాళ్ళు?
వద్దన్నందుకే గొడవలు అయ్యి బయటకు వచ్చేసిన.
గొడవలు కూడా మధ్యలో?
కొట్టారు కూడా మన ఫుల్. అయితే మేము మాట్లాడుకుంటున్నామని మాకు తెలిసిందన్న, ఇలా డాడీ వాళ్ళకు మమ్మీ వాళ్ళకు ఇలా మామ వాళ్ళకు తెలిసింది. తెలిసిన తర్వాత
అంటే మీది ఏది మా? మీది ఏంది డిఫరెంట్? మీది ముదిరాజు, మీరు గౌడ్స్, ఏం కాదు. ఓకే
అయితే మాట్లాడుకుంటున్నామని తెలిసింది. తెలిసిన తర్వాత వీళ్ళ డాడీ వాళ్ళు వచ్చి డైరెక్ట్ వచ్చి మనం తీసుకో ఇంటికాడ కొట్టడం చేయడం అవి చేసిర్రు. చేసిన తర్వాత నువ్వు వాని పైన కేసు పెట్టేసేయాలి, వాని పైన కేసు పెట్టి అని జైలుకి పంపించేసేయాలి, నీకు వేరే పెళ్లి చేసామని మొత్తం అనే వరకు ఇది మైండ్లో పెట్టుకొని అమ్మ ఆయన జైలుకి పంపిస్తారా అన్నట్టుగా ఆమె ఏమనుకుందో డైరెక్ట్గా బయటకు వచ్చేసింది.
ఓకే. ఇంత జరిగిందా? ఓకే. నీ ఫీలింగ్ ఏంటి అప్పుడు? అంటే ఏంటి అసలు నువ్వేం చేద్దాం అనుకున్నావు? నిజంగా మమ్మీ డాడీ చూసిన వాళ్ళని పెళ్లి చేసుకుందాం, వీళ్ళు ఎందుకు ఈ కొట్లాటలు ఎందుకు అనుకున్నావు?
లేదు అనుకోలే.
అనుకోలేదు.
ఇంకేమన్నా ఈయననే కావాలని చెప్పేసి వచ్చి
ఓకే. డైరెక్ట్ ఇంట్లో చెప్పకుండా చేయకుండా వచ్చేసినావు.
ఈయనకు కూడా చెప్పలే.
అవునా?
నాకు ఆమె వచ్చిందాక తెలియదు. పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ పడుకున్నా, అయితే వస్తా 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 అని అంటుండే. ఏ వస్తా అదిలే మాట వరుసగా అట్లా అంటుందేమో.
ఫోన్ కూడా లేకుంటుండే అప్పుడు.
మరి ఎట్లా వచ్చినావు? ఎట్లా? అప్పుడప్పుడు కలిసేవాళ్ళు కాబట్టి.
ఇంట్లో పొద్దు పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు పడుకురు. 4:30 5:30కి అట్లా 4:30 5కో డైరెక్ట్ పడుకున్న చూసి, అందరు పడుకున్న చూసి చిన్న డోర్ తీసి డైరెక్ట్ ఇంట్లోకి నుంచి గోడ దుంకి చెప్పు లేకుండా వచ్చేసింది. చెప్పు లేకుండా వచ్చేసి ఆ ఊర్లో బైవా కొట్టుకుంటా రన్నింగ్ చేసుకుంటా వచ్చేసింది ఇక బయటికి. వచ్చి వస్తుంటే అందువేళ ఇట్లనే లారీయో ట్రాక్టర్ సంథింగ్ ఏదో వస్తే దాని మీద ఎక్కి ఆ నుంచి షాద్నగర్ పోయి షాద్నగర్లో ఒకరి దగ్గర కాలేజీకి వస్తున్న వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకొని నాకు ఫోన్ చేస్తే నేను ఫోన్ లేపుతలే. అప్పటికి నేను పడుకున్నా ఎర్లీ మార్నింగ్, నా ఎవరో అన్నోన్ ఫోన్ పర్సన్ అని చెప్పి పడుకున్నా. ఒక 5-6 ఫోన్ల తర్వాత ఫోన్ చేస్తే ఎవరు ఇంతగానం చేస్తారు అని చెప్పి మాట్లాడితే నేను ఇట్లా పప్పిని ఇట్లా వచ్చేసిన బయటికి, నువ్వు దా జిల్లా అంటే ఇక నేను ఆ టైంలో ఏం చేసేస్తా, ఇక సరే నువ్వు ఇటుకి రా అని చెప్పి ఇక్కడికి ఎంజీబీఎస్కి రమ్మని చెప్పిన. ఎంజీబీఎస్కి వచ్చేసింది బస్సులో డైరెక్ట్. వచ్చిన తర్వాత నేను డైరెక్ట్ బైక్ తీసుకొని యాక్టివ్ తీసుకొని వెళ్ళిపోయినా. నేను పోయి ఆమెను చూసి నేను పరిచయం అయిపోయినా. చెప్పులు లేకుండా నడుచుకుంటూ వచ్చింది. ఏంది ఇట్లా వచ్చినా అని చెప్పి ఇక నేను ఫస్ట్ పోయి చెప్పులు తీసుకొని ఇక డ్రెస్సులు తీసుకొని ఎవరో రూమ్ తీసుకొని ఉన్నాం. ఫస్ట్ డే 1 పోగానే పెళ్లి చేసుకోలే, వెయిట్ చేసినాం. నెక్స్ట్ డే చూసినాం. థర్డ్ డే పోలీస్ స్టేషన్లో ఇలా మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ డేనే కంప్లీట్ చేసారు. మాకు సిఐ సారు ఇట్లా అమ్మాయిని మంచి మర్యాద తీసుకురా, లేకపోతే నీ మీద కిడ్నాప్ కేసు అవుతుంది, అట్లయితే ఇట్లయితే అంటే ఇక వాడి మీద కేసు గీసి పెద్ద ఉల్టపాటు అవుతుంది అటుందని చెప్పి డైరెక్ట్ పోయి దేవుని గుడి కాడ తాళి కట్టి ఫోటో పెట్టేసినాం.
ఓకే.
ఫోటో పెట్టేయగానే డైరెక్ట్ మేము ఆ గుడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి పోలీసు వాళ్ళు మమ్మల్ని వచ్చి పట్టేసుకున్నారు డైరెక్ట్.
అట్టెట్లా?
ట్రేసింగ్ చేసిరు, ఎట్లా ట్రేసింగ్ చేసిరు ఏమో ఇక.
ఓకే.
మా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండే.
ఓకే.
ఇంటికి వెళ్ళేపు గ్యాప్లో పట్టేసుకురు. పట్టేసుకున్న తర్వాత ఎందుకు ఏడుస్తుందో ఏమో మళ్ళీ
గుర్తుకొస్తేలే. అంటే ఆ 4 o'clock లేచి రావడం అనేది ఒక ఆడపిల్ల అంత ఈజీ ప్రాసెస్ కాదు అది. ఓకే. అయిన తర్వాత
పట్టేసుకురు. పట్టేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇక పోలీస్ స్టేషన్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఏమో ఒక రూమ్ సపరేట్, నన్ను ఒక రూమ్ సపరేట్ తీసుకుపోయి ఇక క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, పోలీసు వాళ్ళు ఏమని అడగడం, ఇలా ఫ్యామిలీ వాళ్ళు అడగడం, నన్ను అడగడం, స్టోరీ అయింది.
ఇప్పుడు ఒప్పుకున్నారా వాళ్ళ పేరెంట్స్ మీ పేరెంట్స్?
వాళ్ళ పేరెంట్స్ ఏది ఒప్పుకో మాట్లాడడమా అయిపోయిందన్న. మా ఫ్యామిలీ నడువ యాక్సెప్ట్ పెళ్లి రోజే ఇంటికి వెళ్ళిపోయినాం మేము. మా ఫ్యామిలీ యాక్సెప్ట్ పర్ డే ఆ రోజు ఇక అయిపోయింది. ఇక
కానీ కులం ఏమనలేదా నరేంద్ర?
కులం ఎవడేమంటే అన్న, మనం పెళ్లి చేసుకున్న దానికి ఓడేదో అంటే ఏం చేస్తాం.
కులం కూడా ఇంపార్టెంట్ కదా, రేపు పొద్దున మన పిల్లల్ని ఇవ్వాలన్నా కులంతో కూడా ఇంపార్టెంట్ ఉంటుంది కదా. ఎవరేమనుకుంటే అంటే కొన్ని సందర్భాలు ఊరు హైదరాబాద్ కాదు ఇది.
కులం గురించి అనేది ఆలోచించి అంతా లేదన్న. అప్పుడైతే ఏ కులం గిలం నేను అట్లా ఏం లేదు, మనం మనస్ఫూర్తి చేసుకున్నాం కాబట్టి కులం గిలం అనేది ఏం ముందు తీసుకురాలి.
ఓకే ఓకే, పెద్దగా పట్టించుకోలే. అంటే కులంలో మాట్లాడిరా ఇప్పటికీ మాట్లాడలేదా?
మా ఫ్యామిలీయా, మేము పెళ్లి చేసుకున్న 1 వీక్ 2 వీక్స్ అంత అయిపోయింది అన్న, అంతా కలిసిపోయినాం మా ఊర్లో.
ఇంకన్నా.
కానీ ఊర్లలో ఉంటది కదా ఒక టాక్ అనేది ఉంటది కామన్ గా, అరే అన్నకు పెళ్లి కాకుండా తమ్ముడు పెళ్లి చేసుకుండు.
అది టాక్ ఉండే 1 ఇయర్ ఉండే. 1 ఇయర్ అయిపోయిన తర్వాత నేను ఊర్లో మంచి పనులు చేసుకుంటూ వస్తున్నా అన్ని మంచి పనులు.
అవునా?
ఎట్లా అంటే లైక్ మా ఊర్లో జాతర అవుతుంటే అన్నదానం చేసుకుంటా రావడం, ఊర్లో అన్నప్రసాదం చేసుకుంటా, ప్లస్ ఇంకా కొన్ని చిన్న చిన్న ఊర్ల దేవుని కాడ అవి ఇవి వేయడం. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా ఊర్లో ఇట్లా మేజర్గా ఇట్లా ఎవరన్నా చనిపోయినా కానీ వాళ్ళకి హెల్పింగ్ చేసుకుంటా ఒకటి ఒకటి ఇంకా ఊర్లో కొంచెం మంచి పనులు చేసుకుంటూ వస్తున్నాం అన్న మనం.
కొంచెం ఓకే, మనం అనుకున్నట్టు చెడ్డోడేం కాదు, మంచోడే పిల్లగాడు.
మంచోడు ఏం కాదు, మంచోడు ఎట్లా ఓకే రైట్ మంచి పనులు చేస్తుండు కదా అన్నట్టుగా.
ఇంకోటి బాగా డబ్బులు సంపాదించిన కానీ ఫార్చునర్ కార్ అనేది అంత ఈజీ ఎవడు పడతాడు ఉండదు అది. అది ఆ విషయంలో నేను అదే షాక్ అని, ఇదంతా పక్కన పెడితే చిన్న చిన్న గొడవలు కామన్ గా వస్తూ ఉంటాయి. ఫస్ట్ కాంప్రమైజ్ అయ్యేది ఎవరు?
కాంప్రమైజ్ అయ్యేది నేనే మాక్సిమం.
అవునా?
అవును.
వీడియోలో అలా అనిపించేది.
ఇంకా అంతే అది. ఇంకా నేను ఇంకా ఏమంటే ఇక నేను ఆలోచిస్తాను, అందరిలాగా మనం కావద్దు, అందరిలాగా మనం కావద్దు అని మంచి పేరు తెచ్చుకున్నాం మనం అన్నట్టుగా.
అంతేనా? ఓకే, మీ ఫస్ట్ ఆయనే కాంప్రమైజ్ అవుతాడు కదా గొడవలలో. కొట్లాడిన తర్వాత ఎన్ని రోజులకు మీ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసింది పెళ్ళైన తర్వాత?
8 months.
8 months. అంటే ఫస్ట్ అక్కడ నుంచి కాల్ వచ్చిందా, నువ్వే ఫోన్ చేసి?
లేదు, మేమే ఫోన్ చేసింది.
ఫస్ట్ ఏమో చేసింది, 2-3 సార్లు చేసింది.
నేనే.
ఇక వాళ్ళు ఏమనుకోరేమో, ఇంటర్వ్యూ వాళ్ళతోటి కూడా ఫోన్ చేయించినాం ఒకసారి. మేమేం చెప్పలే, వాళ్ళకి ఇట్లనే ఇంటర్వ్యూ చేస్తుంటే మాట్లాడదామా మీ మమ్మీ డాడీ వాళ్ళతోటి సంథింగ్ అని అంటే ఇక మాట్లాడతామని చెప్పి మేము చెప్తే వాళ్ళు చేసి ఫోన్ చేసి డైరెక్ట్ ఇలా డాడీ వాళ్ళకి చేస్తే మా బిడ్డ లేదు, మా బిడ్డ చనిపోయింది, నాకు అవసరం లేదు, మా బిడ్డ ఎవరో అవి అని వాళ్ళు సీరియస్ ఉండి కోపం ఉండి
డైరెక్ట్ చేసిర్రు వాళ్ళు.
ఉంటది కదా బాధ.
కట్ చేసిర్రు. అయితే సరే వదిలేసి అని చెప్పి మేము ఎప్పుడైతే కొంచెం the best life చూపిస్తున్నామో, the best life చూపించే టైంలో వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోరు, ఓకే బతకగలుగుతారు, పెళ్లి చేసుకురు కదా ఏదో అనుకున్నాం, సరే బతుకుతురు కదా ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసుకొని వచ్చేసారు వాళ్ళు ఇక.
ఓకే
ఇలా మమ్మీ డాడీ వాళ్ళతో ఈమె కూడా 2-3 సార్లు మాట్లాడిన తర్వాత ఫస్ట్ ఇలా మమ్మీ రావడం, ఇలా మమ్మీ వచ్చిన ఒక 1 నెల తర్వాత ఇలా డాడీ రావడం అట్లా అయిపోయింది.
ఓకే, అడిగినా ఎప్పుడన్నా డిస్కషన్ ఏదన్నా వచ్చింది నీతో? ఎప్పుడన్నా షేర్ చేసుకున్నారా మమ్మీ డాడీ ఇంత బాధపడ్డాం మేము
అహా! లేదు, నేను అడగలేదు.
ఇప్పటి వరకు ఎప్పుడు? అది ఎప్పుడన్నా అన్న మమ్మీ అంటా ఉంటుందా మేము ఇట్లా చేద్దాం అనుకున్నాం నీ పెళ్ళి, మా గోల్స్ ఖరాబ్ చేసినాం అట్లా ఏమన్నా?
లే, అసలు ఈ టాపిక్ ఏం తీయరు.
ఏం తీయరు ఇక, దాన్ని అంతటితోనే డ్రాప్. ఎవరు ఎక్కువ ఇష్టం, మమ్మీ ఎక్కువ ఇష్టం డాడా?
ఇద్దరిష్టం.
ఒక్కరు, ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు ఎక్కువ ఇష్టం ఉంటుంది.
అట్లేం లే.
డాడీతో ర్యాపో ఎక్కువ ఉంటుందా మమ్మీతోనా?
డాడీ.
డాడీ మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది ఆడపిల్లలకి, అమ్మకంటే డాడీ మీదనే ఉంటుంది. ఓకే, అంటే నీకు పెళ్ళి అయిన తర్వాత అంటే మమ్మీ డాడీ మాట్లాడని ఆ సందర్భంలో ఎక్కువ ఏం గుర్తుకొచ్చేది మమ్మీ డాడీతో జర్నీ చేసిన సందర్భాలు?
ఆళ్ళ ఏమంటారు, ఆళ్ళు మాట్లాడితే చాలు అన్నీ ఉన్నా అంతే. నేను అయినా గాని నేను మా అమ్మమ్మోళ్ళ ఇంటికాడ ఎక్కువుండే.
అంటే ర్యాప్ అనేది ఉంటది కదా, మా డాడీ మా హీరో ఇట్లా కొంచెం ఉంటది డాడీని చూడంగానే. ఆ ఒక ఆడపిల్లల ప్రేమ అనేది అది నీళ్ళలాగానే పాలలాగానే కల్తీ ఉండని ప్రేమ అంటారు కదా, ఆ టైప్ ఉండేనా ర్యాపో డాడీకి నీకు?
హ్మ్. ఉండే.
పెళ్ళైన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత మమ్మీ డాడీ మాట్లాడట్లేదు, ఎన్నిసార్లు ఏడ్చినావు పడుకున్నప్పుడు ఆయనకు తెలియకుండా?
అహా! లేదు. ఏం ఏడవలే.
ఎందుకు గుర్తు రాలేదా మమ్మీ డాడీ?
గుర్తుకొచ్చిర్రు గానీ అంత ఫీల్ ఏం కాలే. ఒక్కసారి మా తమ్ముని కోసం ఏడ్చిన రాఖీ కట్టలే అని.
రాఖీ కట్ అయిపోయిందా? కట్టుడు బంద్ అయ్యా?
అప్పుడు.
కానీ ఒకసారి పడిపోతే మళ్ళీ కట్టొద్దు కదా.
అట్లా ఏముండదు.
ఎవరు చెప్పారు? అట్లేముండదు.
అవునా?
ఏమో మాకైతే మా సైడ్ అయితే అట్లా ఏముండదు.
అవునా, మా సైడ్ ఉంటుంది. వన్స్ ఒక్కసారి మిస్ అయిందా రాఖీ కట్టుడు ఇంకా లైఫ్ లాంగ్ బంద్, ఇంకా అది
ఏమో మాకు.
అట్లా
మధ్యలో యాడ్ చేయడం మధ్యలో ట్రిమ్ చేయడం అనేది ఉండదు. ఓకే, అప్పుడు ఏడ్చినావు అయితే
అంతే. ఇంగ మళ్ళెప్పుడు ఏడవలే.
మళ్ళీ ఎప్పుడు ఏడవలేదు.